విద్యుత్ కార్మికుల ఐక్యత! మా పెండింగ్ డిఎల్ మాకు, మా పెండింగ్ డిఎల్ మాకు, మా పెండింగ్ డిఎల్ మాకు. విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత. కాంట్రాక్ట్ లేబర్లు వెంటనే, కాంట్రాక్ట్ లేబర్లు వెంటనే, కాంట్రాక్ట్ లేబర్లు వెంటనే.
రాష్ట్ర జేఏసీ ఆదేశాల మేరకు ఆగస్టు 25వ తారీఖున మేము మా మేనేజ్మెంట్కి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. మా దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంలో భాగంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ఎన్నో సమస్యల మీద దాదాపుగా 2.5 నుంచి 3 సంవత్సరాల పాటు చర్చలు జరిపాము. మా రాష్ట్ర జేఏసీ నాయకులు మేనేజ్మెంట్తో చర్చలు దాదాపుగా దఫాదఫాలుగా చర్చలు జరిపినా కూడా ఇప్పటికీ కూడా ఆ చర్చ సారాంశము ఆర్డర్లు ఇస్తాము, ఇస్తాము, చూస్తామంటున్నారు తప్ప ఏ ఒక్క ఆర్డర్ బయటికి రాకపోయేసరికి ఆగస్టు 20వ తారీఖున మీటింగ్ పెట్టుకుని ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. మేము వాళ్ళు ఈ నెల 15వ తారీఖు నుంచి, అంటే 15, 16వ తారీఖులలో మన నల్ల బ్యాడ్జీల కార్యక్రమము, అదేవిధంగా 17, 18 తారీఖులలో మన లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేశాము. 19, 20 ఈ తారీఖుల్లో వచ్చేసి రిలే హంగర్ స్ట్రైక్లు ఈరోజు మొదటి కార్యక్రమం. దాంట్లో అంటే మాకు ఇచ్చిన కార్యక్రమంలో మూడో భాగంలో మూడో కార్యక్రమంలో మొదటి రోజు ఈరోజు, రేపు రెండో రోజు జరుగుతుంది. దాని తర్వాత 22వ తారీఖున మేము ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు మా రాష్ట్ర జేఏసీ ఇచ్చిన ఒక మెమరాండంను కలెక్టర్ గారు కూడా వివరించడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్నో అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల మీద దాదాపుగా కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు అయితేనేమి, పెన్షనర్స్ అయితేనేమి, ఎంప్లాయీస్ అయితేనేమి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు సమస్యల పరిష్కారం కొరకు. కానీ మేనేజ్మెంట్ అయితే మా పట్ల, మా కార్మికుల సమస్యల పట్ల మొండి వైఖరి అలా అదే విధంగానే అవలంబిస్తూ ఉంది. ద్వంద్వ నీతిని, మొండి వైఖరిని అవలంబిస్తూ ఉంది. కాబట్టి మేము మా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నా కూడా రాష్ట్ర మేనేజ్మెంట్ మమ్మల్ని, మా రాష్ట్ర జేఏసీ నాయకులు చర్చలకు పిలవకపోతే రేపు 22వ తారీఖు నాడు ర్యాలీ చేసిన తర్వాత ఖచ్చితంగా కూడా 23వ తారీఖు నాడు మా రాష్ట్ర జేఏసీ స్టేట్ లెవెల్ మీటింగ్ పెట్టుకొని వాళ్ళు ఏ నిర్ణయం చెప్పినా, అంటే ఎటువంటి తీవ్రమైన నిర్ణయం చెప్పినా కూడా అటువంటి నిర్ణయాలకు మేము లోబడి ఖచ్చితంగా all associations and trade unions కలిసి ఒక గట్టి కార్యక్రమాన్ని, అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయం మీకు, మేము కార్యక్రమం చేస్తే సాధారణమైన వినియోగదారులు, విద్యుత్ ఎంప్లాయీస్కి సమ్మెలోకి దిగితే సాధారణ వినియోగదారులకు కొంత ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మీ ద్వారా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మేనేజ్మెంట్ ఆ స్టేజ్కి పోకముందే మా రాష్ట్ర నాయకులను పిలిచి సమస్యల పరిష్కారం దిశగా చర్చలు జరిపితే పర్లేదు, కానీ లేకపోతే తదుపరి పరిణామాలు రాష్ట్ర జేఏసీ ఇచ్చే పిలుపు మేరకు ఖచ్చితంగా కూడా ఎటువంటి పరిణామాలకైనా మా కార్మికులు, మా విద్యుత్ ఉద్యోగులు, అధికారులు అందరూ కూడా వెనకాడబోరని చెప్పి వాళ్ళు ఇచ్చిన నిర్ణయానికి వెనకాడబోరని మీ ద్వారా చెప్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా కూడా మా న్యాయమైన విద్యుత్ కోరికల సమస్యలు, ఎందుకంటే మేము మెయిన్గా అడిగేది ఏంటంటే ఒక మెడికల్ పాలసీకి నగదు రహిత బదిలీ, నగదు రహిత కార్యక్రమం ఎన్నో రోజుల నుంచి చేస్తున్నాం. ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తే ప్రతి ఒక్క మనిషికి బీపీ, షుగరు, యాంపిటేషన్ అంటే కొన్ని అవయవాలు పోవడం జరుగుతుంది. రకరకాల సమస్యలు ఉంటాయి. విద్యుత్ సంస్థలు పనిచేసిన ఉద్యోగి రిటైర్డ్ అయినా పనిచేస్తూ సమస్యలు వస్తాయి. రిటైర్ అయినా కూడా ఇక్కడ ఒత్తిడితో పోయేసరికి తర్వాత రోగాల పాలవుతారు. ఆ రోగాలకు హాస్పిటల్ చుట్టూ వాళ్ళు ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, మేము చేయలేము ట్రీట్మెంట్ అంటే తిరగలేక ఇబ్బంది పడుతున్నారు. దానికోసం మొదటగా ప్రతి ఒక్కరికి అది అవసరం కాబట్టి ఆ డిమాండ్ పెట్టడం జరిగింది. ఆ డిమాండ్ దిశగా ఖచ్చితంగా మేనేజ్మెంట్ పోవాలి. అదేవిధంగా నెక్స్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అయితే దాదాపుగా 25-30 సంవత్సరాల నుంచి కూడా, 25-30 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు అరకొర జీతాలతో పనిచేస్తున్నారు. వాళ్ళు పనిచేస్తూ ఇంత దాదాపు 30 సంవత్సరాలు పనిచేసిన అంటే వాళ్ళలో ఒక ఇద్దరు పిల్లలు ఉంటారు. వాళ్ళు కూడా బీటెక్, ఎంబీబీఎస్ స్థాయికి పోయింటారు. వాళ్ళను చదివించుకోవడానికి కూడా శక్తి లేక ఎంతోమంది చదివించడానికి శక్తి లేక ఏదో విధంగా వాళ్ళు చేసే వృత్తులకి తీసుకుపోయే విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా జీతాలలో సమాన పనికి సమాన వేతనం అని, డైరెక్ట్ పేమెంట్ అని ఇట్లా మా జేఏసీ నాయకత్వం రెండు మూడు డిమాండ్లు పెట్టింది. ప్లస్ అరియర్స్ 2022 పీఆర్సీకి సంబంధించి మాకు 2023 ఆగస్టులో ఒక అగ్రిమెంట్ జరిగింది. ఆ రోజే ఒప్పుకున్నారు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా అరియర్స్ ఇస్తామని. ఇంతవరకు కూడా ఆ అరియర్స్ దిశగా చర్యలే లేవు. కాబట్టి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పరిస్థితి పూర్తి దీనంగా ఉంది మా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పరిస్థితి. కాబట్టి మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం ఈసారి వాళ్ళని కూడా కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో ఒక మీటింగ్ పెట్టి కాంట్రాక్టర్ అసోసియేషన్ లీడర్ కూడా ఈ జేఏసీలోకి తీసుకొచ్చింది. కాబట్టి దీన్ని ఎంతో మేము ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే రోజు మాతో పాటే పనిచేసే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఇబ్బందులు పడతా ఉంటే మేము జోబులోంచి తీసి ఇవ్వలేక, ప్రభుత్వం మేనేజ్మెంట్ వాళ్ళకి ఇవ్వక వాళ్ళు పడే ఇబ్బందులు మేము చూడలేకపోతున్నాం. కాబట్టి రాష్ట్ర జేఏసీ నాయకత్వం వారి సమస్యల పరిష్కారం కోసం వారి డిమాండ్ కూడా చాలా ప్రధానంగా పెట్టింది. అదేవిధంగా జేఎల్ఎం గ్రేడ్ 2 సమస్యలు, జేఎల్ఎం గ్రేడ్ దాదాపుగా 6 ఏళ్ళు అయిపోవచ్చింది రేపు 2వ తారీఖు. ఇంతవరకు వాళ్లకు విధి విధానాలు లేవు. పేరుకు ఉద్యోగం ఇచ్చినారు, జీతం ఇస్తున్నారు. వాడు ఎక్కడ ఉద్యోగస్తురో చెప్పరు. అక్కడ వచ్చే ఎంపీడీఓ వాళ్ళు మా వాళ్ళు అంటారు, మా వాళ్ళు మా వాళ్ళు అంటారు. జీతం ఇస్తున్నామా వాళ్ళు ఇస్తున్నామా తెలియదు. మొదటగా జీతం మేము ఇస్తూ తర్వాత దాన్ని గవర్నమెంట్ రీయింబర్స్మెంట్ ఇస్తుందన్నారు.
రీయింబర్స్మెంట్ రావడం లేదు, జీతం మేమే ఇస్తున్నాం, వాళ్ళు మా ఉద్యోగస్తులు అంటారు. వాళ్ళు ఇద్దరు మేనేజ్మెంట్ కింద నలిగిపోతున్నారు. అంతేకాకుండా 6 ఏళ్ళు అయిపోతే ఒక ప్రమోషన్ అనేది కూడా అవసరం వాళ్ళకు. ప్రమోషన్ దిశగా అయితేనేమి, మిగతా ఫెసిలిటీస్ దిశగా ఒక కొన్ని విధంగా ఇవ్వాలనే ఉద్దేశంతో మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం వారి డిమాండ్ కూడా ఖచ్చితంగా తీర్చాలని పెట్టింది. అదేవిధంగా ఈపీఎఫ్ టు జీపీఎఫ్ దాదాపుగా మన స్టేట్ గవర్నమెంట్లో 2004 31/8/2004 వరకు ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అనే సమస్య ఉంది. ఖచ్చితంగా స్టేట్లో ఉంది, మా దగ్గర లేదు. కాబట్టి అది కూడా 99 నుంచి 2004 మధ్య వాళ్ళందరూ కూడా ఓల్డ్ జీపీఎఫ్ అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ డిమాండ్ దాదాపుగా 2014 సంవత్సరం నుంచి మేనేజ్మెంట్తో చర్చలు జరుపుతూనే ఉన్నారు. కానీ ఇంతవరకు కూడా ఆ చర్చలు ఫలప్రదం కాకపోగా రీసెంట్గా మన ఎనర్జీ సెక్రటరీ గారు అయితే అసలు నిర్ద్వందంగా ఇది ఇయ్యలేమని చెప్పడం జరిగింది. కానీ స్టేట్లో అయితే 2004 వరకు ఉంది. అదేవిధంగా డిఎల్ రిలీజ్ కావాల్సి, పెండింగ్ డిఎల్ రిలీజ్ కావాల్సినది, పెండింగ్ డిఎల్ కూడా 4 డిఎల్ రిలీజ్ కావాలా, ఇంకో 2 నెలలు పోతే ఇంకొక డిఏ కూడా యాడ్ అవుతుంది. నెక్స్ట్ పిఆర్సీ కూడా జరగాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి డిఎల్ఏ రిలీజ్ చేయకుండా పిఆర్సీ అనేది ముందుకు పోదు. కాబట్టి పెండింగ్ డిఎల్ కూడా రిలీజ్ చేయాలా. పెండింగ్ డిఎల్ రిలీజ్ చేయాలంటే స్టేట్ గవర్నమెంట్లో రిలీజ్ చేయలేదంట అది. కానీ స్టేట్ గవర్నమెంట్లో 31/8/2004 వరకు పెన్షన్ స్కీమ్ ఉంది కదా, అది ఎందుకు ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలంటే దానికి వచ్చేసరికి ఆర్థిక భారం అంటుంది. అంటే ఏదో ఒక విధంగా కార్మికుల హక్కులను తూలనాడి కార్మికుల రక్తాన్ని తాగుతుంది ఈ మేనేజ్మెంట్కు. ఖచ్చితంగా కార్మికులకు న్యాయం చేయాలని మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం మాకు పిలుపునిచ్చింది. వారు ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తూ మాకు 22వ తారీఖు వరకు కొన్ని కార్యక్రమాలు ఇచ్చారు. ఈ రోజు రేపు ఈ రిలే హంగర్ స్ట్రైక్ ఉంటుంది. 22వ తారీఖు అంటే ఇదివరకు మీకు చెప్పినట్టే ర్యాలీ ద్వారా ఇక్కడ నుంచి ఈ మొత్తం మా రాష్ట్ర జేఏసీ ఇచ్చిన సమస్యలందరినీ కూడా, సమస్యలు అన్నిటి కూడా మెమోరాండం ద్వారా కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ ద్వారా, ఈ మీడియా మిత్రుల ద్వారా, సోషల్ మీడియా ద్వారా అయితేనేమి, ప్రింట్ మీడియా ద్వారా అయితేనేమి, ఖచ్చితంగా మేనేజ్మెంట్ వీటన్నిటిని ఒకసారి పునరాలోచించి మా రాష్ట్ర నాయకత్వాన్ని పిలిచి మాకు న్యాయం జరిగే దిశగా ఖచ్చితంగా చర్చలు ఫలప్రదం కావాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాం. Thank you. నేను
ఇప్పటిదాకా చెప్పిన విధంగా, కన్వీనర్ గారు లక్ష్మీ గారు చెప్పిన విధంగా మా యొక్క న్యాయమైన సమస్యల కొరకు మా పోరాటాన్ని మొదలుపెట్టాం. మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం వచ్చిన తర్వాత ఏ పిలుపు మేరకు మొదటిగా నల్ల బ్యాచ్లు పెట్టి నిరసన తెలియజేశాం. అలాగే లంచ్ డిమాన్స్ట్రేషన్ ప్రకారం 2 రోజులు చేశాం. అయినా ఇంతవరకు స్పందన రాలేదు. ఈ రోజు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకనగా ఈ అత్యవసర సేవలలో భాగంగా విద్యుత్ ఒకటి. దీని ఇంతవరకు మా యాజమాన్యము మేము ఎంత కష్టపడి పని చేసినాను, ఎంత చేసినాను, ఇంతవరకు మాకు రావాల్సిన న్యాయమైన డిమాండ్లు మాత్రమే అడుగుతున్నాం. దాదాపుగా 2 సంవత్సరాల నుంచి గ్రేడ్ 2 జేఎల్ఎంను అటు ఇటు కాకుండా ఇటు పెట్టి వాళ్ళను యథాస్థానంగా మా డిపార్ట్మెంట్లో కలుపుకునే విధంగా ఆర్డర్స్ ఇవ్వమంటే ఇంతవరకు ఆర్డర్స్ ఇవ్వలేదు. కాంట్రాక్ట్ కార్మికులు ఈవెన్ బిల్ లీడర్ల నుంచి ప్రతి ఒక్కరు ఉన్నారు. వాళ్ళకు కూడా అలాగే చాలా తక్కువ జీతంతో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ మా యొక్క డిపార్ట్మెంట్లో క్రమబద్ధీకరించాలని చెప్పేసి ఉద్యమంను మా జేఏసీ వారు చెప్పిన విధంగా చేస్తున్నాం. అలాగే రేపు కూడా ఇదే విధంగా మన రిలే నిరాహార దీక్ష ఉంటుంది. సోమవారం ఉదయము ఇక్కడ కరెంట్ ఆఫీస్ నంద్యాల నుంచి, నంద్యాల డివిజన్ ఆఫీస్ నుంచి, సర్కిల్ ఆఫీస్ నుంచి బయలుదేరి కలెక్టర్ మేడం గారికి మా యొక్క రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మా జేఏసీ నాయకత్వం ఏదైతే గనక ముందుగా మాకు ఏది చేయమన్నా, ఈవెన్ లైటింగ్ అరెస్ట్, ఈవెన్ మాకు సప్లై ఆఫ్ చేయమని వచ్చేంత వరకు దేనికైనా కూడా వెనకాడబోమని, ఇలాగే మీ మీడియా మిత్రులందరూ అలాగే మాకున్నటువంటి మన నంద్యాల ప్రజలందరూ మాకు సపోర్ట్ చేయాలని భావిస్తున్నాను. Thank you, thank you.
వెంటనే అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని వెంటనే, అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని వెంటనే. విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, జేఎల్ఎం గ్రేడ్ వెంటనే, జేఎల్ఎం గ్రేడ్ వెంటనే, కాంట్రాక్ట్ లేబర్ వెంటనే, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. జై జేఏసీ.
కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను వెంటనే, జేఎల్ఎం గ్రేటర్ల సమస్యలను వెంటనే, జేఎల్ఎం గ్రేటర్ల సమస్యలను వెంటనే. విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత.